మన యొక్క శాస్త్రములు చూపించినటువంటి మార్గాన్ని ప్రతి ఒక్కరూ కూడా అనుసరించాలి. మనము ఈ మార్గాన్ని అనుసరించాలి. మన పిల్లలకు కూడా ఈ మార్గం యొక్క గొప్పదనాన్ని తెలియజేయాలి. నేను చాలా చోట్ల అన్ని చోట్ల చెబుతూ ఉంటాను. ఏమిటి అని అంటే, ఈ దేశంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా రెండు కళ్ళు ఉండాలి. అంటే రెండు కళ్ళు అంటే మామూలుగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రెండు కళ్ళు కాదు, అవి ఎలాగో ఉండనే ఉన్నాయి. అవి కాకుండా ఇంకో రెండు కళ్ళు ఉండాలి ప్రతి ఒక్కరికి. ఏమిటి అనంటే, ఒకటి మన దేశం, ఇంకొకటి మన ధర్మం. ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశము, ధర్మం ఈ రెండిటిని రెండు కళ్ళల్లాగా భావించాలి. దీనికోసం అందరూ కూడా ప్రయత్నం చెయ్యాలి. మన దేశము, మన ధర్మం ఈ రెండూ కూడా బాగుండాలి. ఈ రెండిటిలో ఏది లేకపోయినా మనం శ్రేయోవంతులం కాలేము. అంటే మనకి రెండు కళ్ళు ఉన్నాయి. భగవంతుడు మనకి చూడడానికి రెండు కళ్ళు ఇచ్చాడు. రెండు కళ్ళు ఇచ్చినా కూడా ఈ రెండు కళ్ళిటితో రెండు కళ్ళతోనూ మనం చూసేటటువంటి వస్తువు ఒకటే. కళ్ళు రెండు ఉన్నప్పటికీ రెండిటితోనూ మనం చూసేది ఒకే వస్తువుని. కానీ రెండు కళ్ళతో మనం చూసినప్పుడు మాత్రమే ఆ వస్తువు మనకి స్పష్టంగా చక్కగా మనకు కనబడుతుంది. ఒక కంటితో చూసినప్పుడు కూడా కొంత కనబడుతుంది, కానీ అంత స్పష్టంగా కనబడదు. రెండు కళ్ళతో కలిపి చూసినప్పుడు మాత్రమే మనకి ఏదైనా ఒక వస్తువు స్పష్టంగా కనబడుతుంది. దాన్ని బట్టి మనం మన పనులని మనం చక్కగా చేసుకోగలుగుతాం. అదేవిధంగా ధర్మము, దేశం ఈ రెండిటిని కూడా చక్కగా మనం కాపాడుకొని అభివృద్ధి పరుచుకుంటే మా పరుచుకున్నప్పుడు మాత్రమే మనం శ్రేయస్సుని పొందగలుగుతాము. అంటే దేశము, దేశం యొక్క అభివృద్ధి, ధర్మం యొక్క అభివృద్ధి, ఈ రెండిటి యొక్క ఉద్దేశ్యం ఏమిటి అని అంటే లోక కళ్యాణం. కాబట్టి ఎలాగైతే రెండు కళ్ళతో మనం ఒకే వస్తువును స్పష్టంగా చూడగలుగుతున్నామో, అదేవిధంగా స్పష్టంగా చక్కగా మనం లోక కళ్యాణాన్ని పొందాలి, మనం శ్రేయస్సుని పొందాలి అని అంటే ఈ రెండు కళ్ళు ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యం.